Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము. నేను నీకు తోడై ఉన్నాను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు దర్శనములో పౌలును కొరింథులోనే కొంతకాలము పరిచర్య కొనసాగించమని ధైర్యపరచుచూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, పౌలు భక్తుడు వాక్యము బోధించుటయందు ఎంతో ఆతురత, ఆశ కలిగి ఉన్నాడు. ఎన్నో వ్యతిరేకతలు వచ్చినా యేసుక్రీస్తుని దృఢముగా సాక్ష్యమిచ్చుట మానలేదు గనుక నేడు నీవు కూడా పౌలు భక్తుని వలె జీవించినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండి నీ ద్వారా గొప్ప కార్యములు జరిగిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు తోడై ఉంటే జరిగే కార్యములు ఏవని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా నీవు అన్ని విషయములలో వర్ధిల్లుతావు, రెండవదిగా నీవు బలపరచబడతావు, మూడవదిగా నీవు స్థిరపరచబడతావు. దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు ప్రతి విషయంలో వర్ధిల్లుతావు గనుక ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా కూడా నీవు యేసుక్రీస్తుని దృఢముగా నమ్మినట్లయితే గనుక పౌలు వలె నీవు కూడా జీవించినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండి నీ ద్వారా గొప్ప కార్యములు జరిగించి నీ జీవితంలో అనేకమైన మేలులతో నింపుతానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అనే దేవుడు నీకు ప్రతి విషయంలో తోడై ఉండి నిన్ను ముందుకు నడిపించలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నేను నీకు తోడై ఉన్నాను అని నీవు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభా. అయా, నీవు తోడుగా ఉన్నావు కాబట్టి అయా మేము ధైర్యము కలిగి జీవించడానికి నీ సహాయం మాకు దయచేయండి. అయా, నీవు ఉన్నావనే ధైర్యాన్ని ప్రభా, అయా విశ్వాసమును మేము కలిగి జీవించడానికి నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.